ఈ సీజన్ వరకు తాజా ఆకుకూరలు, కూరగాయలు చాలా దొరుకుతాయి. అందులో ఒకటి చిక్కుడుగాయ. chikkudukayakura రుచిగా ఉండాలి. అలాగే పాతకాలం పద్ధతిలో వండాలనుకున్న వాళ్ళకి కావలసిన పదార్థాలు చిక్కుడుగాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మెంతి ఆకు, వెల్లుల్లాకు, అలాగే దీనికి తోడుగా స్వచ్ఛమైన నువ్వుల నూనె. నువ్వుల నూనెని పాతకాలంలో కూరల్లో అధికంగా వాడేవారట. నువ్వుల నూనె తినడం వల్ల శరీరానికి ఈ విటమిన్ అందుతుంది మరియు రక్తంలోని ఎక్కువ కొలెస్ట్రాల్ ని తగ్గించడంలో సహాయం చేస్తుంది. స్వచ్ఛమైన శుద్ధి చేయని కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ కావలసిన వారికి tata simply better వాళ్ళు A1 grade నూనె గింజలని సేకరించి 100% స్వచ్ఛమైన కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ ని అందిస్తున్నారు. ముందుగా చిక్కుడుగాయల్ని నార తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొన్ని నీళ్లు పోసి అందులోనే రోటిలో దంచుకున్న పచ్చిమిరపకాయల పేస్టు, కొంచెం ఉప్పు వేసి పొయ్యి మీద ఉడకబెట్టాలి. చిక్కుడుగాయ సగం ఉడికాక టమాటా ముక్కలు వేసి కలపకుండా అలాగే మరింత ఉడకనివ్వాలి. వేరే పాత్రలో కొంచెం నూనె పోసి నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లాకు, ఉల్లాకు, కొత్తిమీర వేసి చివరగా ఉడికించి పక్కన పెట్టుకున్న చిక్కుడుగాయల్ని కలిపితే సరిపోతుంది. chikkudukayakura మస్తు టేస్ట్ ఉంటది. కూర రుచి బాగుండాలంటే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ చాలా మంచిది. tata simply better వారి cold pressed sesame oil, groundnut oil చాలా బాగున్నాయి. 100% ప్యూర్ coldpressedoil అందిస్తున్న tata simply better వారికి నా తరపున ధన్యవాదాలు. Thank you for watching.